Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, దేవినేని అవినాష్ను కూటమి సర్కార్ అడ్డంగా బుక్ చేసే ప్రయత్నం చేస్తుందా అంటే అవునని చెప్పుకోవాలి. అయితే ఏ విషయంలో అని చాలామందికి అనుమానం రావచ్చు. ఈరోజు దేవినేని అవినాష్కి లిక్కర్ మాఫియాకి ఎలాంటి సంబంధం ఉండకపోవచ్చు. కానీ లిక్కర్ మాఫియా వ్యవహారంలో, లిక్కర్ స్కామ్ వ్యవహారంలో వరుసగా జరుగుతున్న అరెస్టులు కానీ, అదేవిధంగా వరుసగా ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా బయటకు వస్తున్న పేర్లు కానీ ఈరోజు ఇవన్నీ అవినాష్ చుట్టూ కూడా తిరుగుతూ ఉన్నాయి. యాక్చువల్లీ అవినాష్ ఇప్పటికే పీకల్లో కేసుల్లో మునిగిపోయినారు. ఆల్రెడీ ఆయన దేశం దాటిపోకుండా లుకౌట్ నోటీస్ కూడా కూటమి సర్కార్ వైపు నుంచి పోలీసులు అందించారు కూడా. సో అలా దేవినేని అవినాష్ అసలు తన రాజకీయ భవిష్యత్తు ఏంటనే ఒక డైల్మాలో ఉన్నారు. అలాంటి సిచ్యువేషన్లో ఈరోజు లిక్కర్ స్కామ్ వ్యవహారంలో devineni avinash పేరు అంతే ప్రముఖంగా వినిపిస్తోంది. ఈ స్థాయిలో తన పేరు అట్లా తెర మీదకి వస్తున్నప్పటికీ ఈరోజు ఎక్కడా కూడా devineni avinash ఎక్కడ దాన్ని బయటకు వచ్చి ఖండించే ప్రయత్నమో మాట్లాడే ప్రయత్నం చేయలేదు. పైగా పూర్తి స్థాయిలో అవినాష్ ఇన్యాక్టివ్ అయిపోయినారు. ఇటీవల మనం చూస్తే ఆయన క్లోజ్ అసోసియేట్ అయిన కొడాలి నాని ఆ జిల్లాకు రావడం జరిగింది హైదరాబాద్ నుంచి. వంశీ రిలీజ్ అయిన క్రమంలో వంశీ పేర్ని నాని భేటీ అయితే ఆ భేటీలో కొడాలి నాని కూడా హాజరయ్యారు. వాళ్ళు ముగ్గురు కలిసి చాలా రోజుల తర్వాత ఒకే ఫ్రేమ్లో కనిపించారు. చాలామంది వాళ్ళ అభిమానులు కూడా సంబరం చేసుకున్నారు పాపం అలాంటి సీన్ చూసిన తర్వాత. కానీ ఈరోజు దేవినేని అవినాష్ అక్కడే ఉన్నారు విజయవాడలోనే. అటు కొడాలి నానికి కూడా ఒక అనుంగు ఫాలోయర్గా పరిగెత్తుకుంటూ వెళ్ళి ఓడిపోయిన వెంటనే ఆయన మీదే పోటీ చేసి ఆయనతో పాటు వెళ్ళి వైఎస్ఆర్సీపీలో జాయిన్ అవ్వడం జరిగింది. అలాంటి అవినాష్ కూడా ఆ ఫ్రేమ్లో ఎక్కడా కనిపించలేదు. అంటే నిజంగానే తన మీద పెట్టిన కేసుల విషయంలో devineni avinash భయపడుతున్నారా అనే చర్చ అయితే ఎప్పటి నుంచో జరుగుతూ వస్తుంది. అలాంటి సమయంలో ఈరోజు devineni avinash ఎక్కడ కూడా ఏ ఫ్రేమ్లో కూడా కనిపించట్లేదు. వైఎస్ఆర్సీపీలో అసలు పూర్తిగా ఇన్యాక్టివ్ అయిపోయారు. అలాంటి సమయంలో ఈరోజు దేవినేని అవినాష్కి సంబంధించి ఆయన ఇన్వాల్వ్మెంట్కి సంబంధించి కూడా వార్తలు వస్తున్నాయి. బట్ మనం చెప్పుకునేదానికి పూర్తిగా అథెంటిసిటీ లేదు. కానీ ఎందుకు devineni avinash చుట్టూ కూడా లిక్కర్ స్కామ్ వ్యవహారం తిరుగుతోంది, ఆయన పేరు ఇక్కడ తెర మీదకి ఎందుకు వస్తూ ఉంది అంటే అందుకు కొన్ని కారణాలు ఉన్నాయి, పక్కాగా ఉన్నాయి. వాటిని చెప్పుకునే ప్రయత్నం అయితే చేయాలి మనం. ఈరోజు మనం చూసినట్లయితే devineni avinash, ఆయన తండ్రి దేవినేని నెహ్రూ అలియాస్ రాజశేఖర్. సో కృష్ణా జిల్లా రాజకీయాల్లో ఏ స్థాయిలో ఆ ఫ్యామిలీకి ఒక రెప్యుటేషన్ ఉంది, ఏదైతే వంగవీటి మోహన్ రంగా వర్సెస్ దేవినేని నెహ్రూ లాంటి ఒక రాజకీయం ఎన్నిసార్లు బెజవాడిని ఉలిక్కిపడేలా చేసింది, బెజవాడ రాజకీయాల్లో ఎలాంటి ప్రకంపనలు రేకెత్తించిందో కూడా మనకు తెలుసు. సో అలా టీడీపీ నుంచి కాంగ్రెస్లో దేవినేని నెహ్రూ ప్రస్థానం కొనసాగుతూ వచ్చింది. రాష్ట్ర విభజన క్రమంలో ఆ రోజు టీడీపీ అధికారంలోకి వచ్చిన పరిస్థితుల్లో దేవినేని నెహ్రూ తన కొడుకుతో పాటు టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. దేవినేని నెహ్రూకి ఏదైనా నామినేటెడ్ పోస్ట్ ఇస్తారేమో చంద్రబాబు నాయుడు అని అనుకుంటూ ఉన్నప్పుడు హఠాత్తుగా ఆయన అనారోగ్య కారణాలతో మరణించడం జరిగింది. మరణించిన తర్వాత ఇప్పుడు ఎలాగైతే ఎర్రంనాయుడు మరణిస్తే ఆయన కొడుకైన రామ్మోహన్ నాయుడిని ప్యాంపర్ చేస్తూ వచ్చారు చంద్రబాబు నాయుడు, అదే స్థాయిలో దేవినేని అవినాష్ని కూడా ప్యాంపర్ చేస్తూ వచ్చారు చంద్రబాబు నాయుడు. అనేక రకాలుగా అవినాష్కి ప్రయారిటీ ఇస్తూ వచ్చారు. తెలుగు యువత లాంటి బాధ్యతలను ఇచ్చి ఆయన దగ్గరికి తీయడం జరిగింది. Then Avinash కూడా పార్టీ కోసం కొంతవరకు అంతే పనిచేస్తూ వచ్చారు ఆయన. ఇక అలాంటి అవినాష్కు ఫస్ట్ టైం పోటీ చేయడం ఎన్నికల్లో అనేది, అయినా సరే చంద్రబాబు నాయుడు కొడాలి నానికి చెక్ పెట్టేందుకు, కొడాలి నాని అప్పటికే చాలా సీనియర్, 3 టైమ్స్ గెలుచున్నారు, 4 టైమ్స్ గెలుచున్నారు, 3 టైమ్స్ గెలుచున్నారు. అలాంటి కొడాలి నానికి చెక్ పెట్టేందుకు ఎక్కడైతే రావి వెంకటేశ్వరరావుని, పిన్నమనేని ఫ్యామిలీని అందరినీ కన్విన్స్ చేసి దేవినేని అవినాష్కు వాళ్ళందరితో పోలిస్తే ఇతను చాలా జూనియర్, దేవినేని అవినాష్ను సెలెక్ట్ చేశారు కొడాలి నాని మీద పోటీ చేయడానికి గుడివాడలో. Then గుడివాడలో కొడాలి నాని మీద అవినాష్ పోటీ చేసి ఓడిపోవడం జరిగింది. ఆ రోజు వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చింది. కొడాలి నాని 4వ గెలిచారు. జగన్మోహన్ రెడ్డి క్యాబినెట్లో మినిస్టర్ అయ్యారు. సివిల్ సప్లైస్ శాఖ లాంటి ఒక కీలక పదవి ఆయనకి దక్కింది. ఆ వెంటనే with in the fraction of డేస్లోనే అవినాష్ వెళ్ళి తాను ఎవరి మీద అయితే పోటీ చేసి విమర్శలు చేసి చాలా కింద మీద పడ్డారో గెలవడానికి, అలాంటి వ్యక్తితోనే వెళ్ళి ఆయన సమక్షంలోనే జగన్మోహన్ రెడ్డి పార్టీలో చేరడం జరిగింది. సో చేరడాన్ని ఎవరైనా welcome చేసుకోవచ్చు, ఎవరిష్టం వాళ్ళది, పార్టీ నిర్ణయాలు నచ్చకపోతే వెళ్ళిపోవచ్చు. కానీ తల్లిపాలు తాగి రొమ్ము గుద్దే విధంగా దేవినేని అవినాష్ వ్యవహరించారు. తన తండ్రి చనిపోయిన తర్వాత తండ్రి స్థాయిలో చంద్రబాబు నాయుడు కానీ, అన్న స్థాయిలో లోకేష్ కానీ తనను ప్యాంపర్ చేస్తే devineni avinash పూర్తిగా వాళ్ళ మీద కృతజ్ఞత చూపించారు. ఇక ఏ స్థాయిలో వాళ్ళ మీద విమర్శలు చేశారు, అటు వంశీ లాంటి వాళ్ళు, కొడాలి నాని లాంటి వాళ్ళు చేసిన విమర్శలు ఎక్స్పోజ్ అయ్యాయి. కానీ బట్ వేరాజ్ devineni avinash చేసిన విమర్శలు అంతగా ఎక్స్పోజ్ కాకపోయినా ఎన్నోసార్లు అటు వాళ్ళ తండ్రి కొడుకులను టార్గెట్ చేస్తూ వార్తల్లో ఉండేవాళ్ళు, మాటకు ముందు నిరసన కార్యక్రమాలు అనేవాళ్ళు. సో ఇవన్నీ జరుగుతూ వచ్చిన క్రమంలోనే ఈరోజు లిక్కర్ స్కామ్ విషయంలో devineni avinash పేరు వినిపిస్తూ ఉండటానికి కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డికి ఒక అత్యంత క్లోజ్ ఉన్న నేతగా దేవినేని అవినాష్కి పేరుంది. చాలా తక్కువ సమయంలోనే జగన్మోహన్ రెడ్డికి చాలా క్లోజ్ అసోసియేట్ అయ్యారు ఆయన. ఈరోజు we can strongly say Jaganmohan Reddy appointment కూడా లేకుండా, without prior appointment Jaganmohan Reddy దగ్గరికి డైరెక్ట్గా వెళ్ళగలిగే యాక్సెస్ అవినాష్ ఒక్కడికి మాత్రమే ఉంది, దేవినేని అవినాష్కి. ఈ విషయం టీడీపీ చాలామంది తాడేపల్లిలో నేతలు కానీ, జగన్మోహన్ రెడ్డి కలిసిన వాళ్ళు కానీ, ఆయన అన్నాయిలు కానీ చాలామంది మాట్లాడుకుంటూ ఉంటారు. జగన్మోహన్ రెడ్డి కూడా అంత ప్రయారిటీ దేవినేని అవినాష్కి ఇస్తారు. అది ఎలా వాళ్ళిద్దరు బాండింగ్ కుదిరింది అనేది ఒక విచిత్రమే, అంత స్ట్రాంగ్గా. సో అంత ఇన్వాల్వ్ అయి ఉన్నారు ఆయన, అంత ఇన్వాల్వ్ అయి ఉన్నారు కాబట్టి, అంత జగన్మోహన్ రెడ్డికి ఒక క్లోజ్ అసోసియేట్ కాబట్టి ఈరోజు లిక్కర్ మాఫియా పేరుతో, లిక్కర్ స్కామ్ పేరుతో జగన్మోహన్ రెడ్డి చేసిన అరాచకాలు దేవినేని అవినాష్కి తెలియకుండా ఉంటాయా? జగన్మోహన్ రెడ్డి తెచ్చిన డబ్బు devineni avinash స్మెల్ చేయకుండా ఉంటారా? devineni avinash ఇన్వాల్వ్ లేకుండానే జగన్మోహన్ రెడ్డి ప్యాలెస్లో ఇంత తతంగాన్ని నడిపించారా? అంత క్లోజ్ ఉన్న దేవినేని అవినాష్కు ఈ విషయాలు ఎలాగైనా సరే ఆయనకు స్మెల్ అయి ఉంటాయనేది చాలామంది చర్చించుకుంటున్న ఒక అంశం ఈరోజు బెజవాడ రాజకీయాల్లో. Already devineni Avinash liquor scam వ్యవహారం అవసరం లేదు, ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డిని పట్టాభి కమెంట్ చేసిన క్రమంలో పార్టీ ఆఫీస్ మీద దాడి జరిగింది. మంగళగిరి పార్టీ ఆఫీస్ మీద పూర్తి స్థాయిలో అక్కడ స్టాఫ్ను కొట్టారు, అక్కడ ఫర్నిచర్ ధ్వంసం చేశారు, ఎన్టీఆర్ విగ్రహాన్ని పగలగొట్టారు. అలాంటి చోట devineni avinash పేరు ప్రముఖంగా వినిపించింది. ఆల్రెడీ ఆ కేసులో ఆయనకి లుకౌట్ నోటీస్ కూడా ఇచ్చున్నారు. ఆ మధ్యలో ఆయన భార్య అటు లోకేష్ దగ్గరకు, చంద్రబాబు నాయుడు దగ్గరకు వెళ్ళారు. తన భర్తను అరెస్ట్ చేయదనే ఒక కారణంతో అని కన్విన్సింగ్ కూడా అడిగారు అని చెప్పేసి వార్తలు వచ్చాయి. కానీ but not yet confirmed. But lookout notice అయితే అందింది ఆయనకు. ఎక్కడో కూడా అవినాష్ రేపో మాపో అరెస్ట్ అనేది ఏడాది కాలంగా జరుగుతున్న చంద్రబాబు నాయుడు మాత్రం ఏ విషయంలో మాత్రం ఆచితూచి స్పందిస్తూ ఉన్నారనేది మనకున్న సమాచారం. అయితే ఎప్పుడైతే లిక్కర్ స్కామ్ వ్యవహారం తెర మీదకి వచ్చిందో వరుసపెట్టి ఈరోజు కృష్ణమోహన్ మనోహర్ దగ్గర నుంచి, రాజు కేసీ రెడ్డి దగ్గర నుంచి, ఈరోజు సజ్జల శ్రీధర్ రెడ్డి, అంతేకాదు అటు చెవిరెడ్డి దగ్గర నుంచి ఈరోజు మిథున్ రెడ్డి, వీళ్ళ అరెస్టులు జరిగిన తర్వాత ఇంకా కొన్ని కీలకమైన అరెస్టులు జరగబోతున్నాయని చర్చ వస్తోంది బయటికి. ఈ క్రమంలోనే devineni avinash పేరు కూడా ప్రముఖంగా వినిపిస్తోంది. మొన్నటి ఎన్నికల్లో ఆయన తూర్పు టికెట్ తీసుకున్నారు. లాస్ట్ మినిట్లో కేశినేని నాని వచ్చారు. ఆయన కూతురు శ్వేతకు కూడా టికెట్ ఇవ్వకుండా దేవినేని అవినాష్కి ఇవ్వడం జరిగింది జగన్మోహన్ రెడ్డి. మొన్నటి ఎన్నికల్లో తూర్పు నుంచి పోటీ చేసి గద్దె రామ్మోహన్ చేతిలో ఆయన ఓడిపోయారు. అంటే టీడీపీ నుంచి పోటీ చేసి ఓడిపోయారు ఒకసారి, వైఎస్ఆర్సీపీ నుంచి పోటీ చేసి కూడా ఓడిపోయారు. అంత తన తండ్రి నేపథ్యాన్ని పెట్టుకుని బెజవాడ రాజకీయాల్లో. సో అందుకే ఆయన తీసుకున్న కరెక్ట్ టైంలో, తన కెరీర్ కరెక్ట్ రూట్లో వెళ్ళాల్సిన టైంలో అవినాష్ తీసుకున్న నిర్ణయాలే ఆయన కెరీర్కి రాంగ్ స్టెప్ ఏదైతే ఉందో ఆయన కెరీర్ని దెబ్బేసింది. అది ఎవరూ కాదనలేని వాస్తవం. ఈరోజు అదే జగన్మోహన్ రెడ్డితో ఆయన సెయిల్ అయిన విధానం ఏదైతే ఉందో ఈరోజు ఆయన వ్యక్తిగత జీవితాన్ని కూడా దెబ్బేసే పరిస్థితి కనిపిస్తోంది. లిక్కర్ మాఫియా వ్యవహారంలో నిజంగా ఆయనకు సంబంధించిన ఆధారాలు దొరికాయా లేదా అనేది కన్ఫర్మేషన్ లేనప్పటికీ అవినాష్ పేరు మాత్రం ఈరోజు ఈ వ్యవహారంలో చాలా సీరియస్గా తెర మీదకి వస్తూ ఉంది. Let's see మరి ఈ విషయంలో నిజంగానే కూటమి సర్కార్ ఫోకస్ పెట్టే ప్రయత్నం చేస్తుందా, అవినాష్ పూర్తిగా తాను పునీతునని నిరూపించుకునే ప్రయత్నం చేస్తారా అన్నది ఇంకొద్ది రోజుల్లోనే క్లారిటీ రాబోతోంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R24 Telugu.